Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. నారా భువనేశ్వరిని అవమానిస్తే గగ్గోలు పెట్టి ఏడ్చారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు సైతం ప్రెస్ ముందు కంటతడి పెట్టుకున్నాడు. ఎప్పుడు ఆయన ఏడవటం మనం గతంలో ఎప్పుడు చూసుండం. కానీ తన భార్యను అవమానించారు అనగానే ఎంతటి వారికైనా ఏడుపు వస్తుంది. తనని నమ్ముకొని తన కోసం వచ్చిన ఒక స్త్రీని కనీసం కాపాడలేని పరిస్థితిలో ఉండిపోయామా అనే ఒక భావన మనకు కలిగినప్పుడు కళ్ళమ్మటి నీళ్లు వస్తాయి. మరి చంద్రబాబు నాయుడు కంటతడి పెట్టుకున్న కారణం అదే. నారా భువనేశ్వరిని అవమానించినప్పుడు అందరూ కూడా గగ్గోలు పెట్టి ఏడ్చారు. కేవలం చంద్రబాబు నాయుడే కాదు, ముంద కింద కార్యకర్తలు సైతం అందరూ గగ్గోలు గగ్గోలు పడ్డారు. కానీ నా తల్లిని మాత్రం అవమానిస్తున్నారు, నీచంగా మాట్లాడుతున్నారు. ఏమిటి కారణం అని అంటే, ఈ చంద్రబాబు నాయుడికి వచ్చిన అధికారం, Nara Lokesh కి వచ్చిన మంత్రి పదవులు వీళ్ళందరికీ మహాను గొప్పతనంగా కనిపిస్తుంది. ఈ అధికారం 5 సంవత్సరాలే గుర్తుపెట్టుకోవాలి. తెలుగుదేశం పార్టీ కూడా అప్పనంగా గుత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏం రాసుకొని లేదు. వాళ్ళు కూడా అధికారంలో ఉండి తప్పులు చేస్తే దాన్ని ఎత్తి చూపించాల్సిన బాధ్యత కుండబద్దల మీద ఉంది. కాబట్టి ఆ పని మేము కరెక్ట్ గా చేస్తున్నాం కాబట్టి ఈ రోజున మీరు మమ్మల్ని తిడుతూ ఉన్నారు. గతంలో 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. అప్పుడు ఆయన చేసిన తప్పుడు విధానాల్ని వాటన్నిటిని ఎత్తి చూపించిన కారణానికి మీరందరూ మమ్మల్ని ఓన్ చేసుకుని మేమేదో తెలుగుదేశం పార్టీకి గుత్తంగా రాసేసుకున్నట్టు మాట్లాడేసుకుంటారు. కానీ Kundabaddalu అలాంటిది కాదు. గతంలో Kundabaddalu Subbarao కూడా అలాగ చేయలేదు. ఏ రోజు చంద్రబాబు నాయుడికి ఊడిగం చేస్తానని గాని, చంద్రబాబు నాయుడు అంతటి వాడు ఎంతటి వాడు అని ఏ రోజు వీడియోలు చేయలేదు. ఆ రోజు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని మాత్రమే, ఆయన తీసుకుంటున్న తప్పుడు విధానాల్ని మాత్రమే విమర్శించాడు. మేము విమర్శలో కూడా చాలా శుద్ధమైన భాష వాడతాం. తెలుగు అచ్చ తెలుగు మాట్లాడాలి అనేది మా కోరిక. మేము అదే మాట్లాడే ప్రయత్నాలే ఎక్కువగా చేస్తాం. ఎవరిని నిందించే మాటలు కానీ, నోటికొచ్చిన దూషణలు కానీ మేము ఎప్పుడూ చెయ్యం. కానీ ఈరోజు నా తల్లిని అవమానించి నీచంగా మాట్లాడుతుంటే ఏమనాలి మిమ్మల్ని? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గత 5 సంవత్సరాల్లో చేసింది ఈ రోజు మీరు మొదలు పెట్టారు. ఏం తేడా ఉంది మీకు వాళ్ళకి? నువ్వు అసలు Kundabaddalu సుబ్బారావుకి పుట్టావా? నాకు డౌట్ గా ఉందే. ఎలా చేస్తారు ఈ కామెంటు? నిజంగా చెప్పండి. తల్లి నిజం, తండ్రి నమ్మకం.
ఎవరు ఎవరికి పుట్టారు అనే జన్మ రహస్యాన్ని ఎవరు డౌట్, ఎవరు శంకించగలరు? మరి ఇలాంటి ఒక పదజాలం వాడినందుకే కదా వల్లభనేని వంశీ మీద మీరందరూ విరుచుకు పడిపోయింది. నారా భువనేశ్వరిని అవమానించారని గగ్గోలు పెట్టి ఏడ్చింది. చంద్రబాబు నాయుడు సైతం కంట తడి పెట్టుకున్నది. తల్లి చెప్తుంది, ఇదిగో నాయనా ఇతనే నీ తండ్రి అని చెప్తే మనం నిజమని నమ్ముతాం. మీరు చెప్పండి, మీ తండ్రికి మీకు నిజం అని ఎలాగా మీరు మాత్రం చెప్పగలరు? అలాంటి వాళ్ళు నన్ను ఎలా ప్రశ్నిస్తారు? ఏ నారా భువనేశ్వరి అయితేనే ఆంధ్ర ఆడపడుచా? చంద్రబాబు నాయుడు సతీమణి అయితేనే ఒక భార్య అవుతుందా? Nara Lokesh తల్లి అయితేనే అది మహా తల్లి అవుతుందా? ఎలాగా ఎన్టీఆర్కు పుట్టినంత మాత్రానే ఆవిడ మహా ఉత్తమ కూతురు అవుతుందా? ఎలాగా ఇది? ఏ మాకు మమ్మల్ని కన్న వాళ్ళు ఆడవాళ్ళు కాదా? మమ్మల్ని కట్టుకున్న వాళ్ళు ఆడవాళ్ళు కాదా? వాళ్ళకి గౌరవించే పని లేదా? వాళ్ళేమి ఉత్తమమైన జీవితాన్ని గడపట్లేదా? ఎవరు చెప్తారు? ప్రాతిపత్యాన్ని ఎవరు శంకించగలరు? మీ తల్లికి మీరు పుట్టారు అనేది నిజం. ఎందుకు? కడుపు చీల్చుకొని పుడతారు కాబట్టి. మీ ఉద్భావనకు కలిగిన ఆ శుక్రం ఎక్కడి నుంచి వచ్చింది ఎవరు చెప్పగలరు? ఎవరు చెప్పగలరు అని ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి మాటలు మానుకోండి. చంద్రబాబు నాయుడు మీద ప్రేమ ఎక్కువైపోయినంత మాత్రాన ఇలాంటివి ఎవరిని అవమానించకూడదు. Kundabaddalu తెలుగుదేశం పార్టీకి గుప్తంగా రాసి పెట్టుకుని లేదు. కుండబద్దల్ని తెలుగుదేశం పార్టీ దగ్గర Kundabaddalu Subbarao తాకట్టు పెట్టలేదు. వాళ్ళు చేసే తప్పుల్ని సైతం ఎత్తి చూపించటం కుండబద్దల యొక్క పని. గతంలో Kundabaddalu Subbarao కూడా చాలా వీడియోలు తెలుగుదేశం పార్టీని వ్యతిరేకిస్తూ గాని వాళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయాలను కూడా చూసి ఆయన వీడియోలు పెట్టడం జరిగింది. కావాలంటే ఈ 7 సంవత్సరాల ఈ కుండబద్దల ప్రయాణంలో ఎన్ని వేల వీడియోలు ఉన్నాయో చెక్ చేసుకోండి ఒకసారి, కనిపిస్తుంది. ఈ రోజు అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాల మీ ప్రయాణాన్ని, మీ గతుకుల ప్రయాణాన్ని, మీ భయపడిన ఆ ధైర్యం లేని వాజమ్మ బతుకుల్ని ఒక్కసారిగా అధికారం రాగానే మా అంతటి మొనగాడు లేడని ఎవరైనా అనుకుంటున్నారేమో. చాలా తప్పుడు మాటలు అవి, చాలా నీచమైన సంస్కృతి అది. పరాయి వాడి జన్మ రహస్యాన్ని మీరు శంకించటం ఎందుకు? కామెంట్లు చేశారని అంటే కామెంట్లు ఆఫ్ చేసుకొని పెట్టుకోవచ్చు, మీరెవరు ఇంకా కామెంట్ చేసే అవకాశం ఉండదు. కానీ వాట్సాప్ మెసేజ్లు, ఫోన్ కాల్స్ నిన్ను ఎవడు ఆపగలుగుతాడు? తెలుగుదేశం పార్టీ ఆపాలి, చంద్రబాబు నాయుడు, Nara Lokesh ఆపాలి. ఇలాంటి దిక్కుమాలిన పనులు చేసే వాళ్ళందరినీ వాళ్ళు నిజంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ బాధ ఏంటో మీకు తెలుసు కదా. మీ భార్యని అన్నారని మీరు చాలా బాధపడి ఏడ్చారు, మీ తల్లిని అన్నారని మీరు కేసులు పెట్టారు.
ఇప్పుడు నువ్వు కూడా కేసులు పెట్టుకో, ఎంత చాలా సింపుల్ అయిన మ్యాటరు. కేసులు పెట్టడంతో ఆగిపోదు, ఇది చాలా దూరం వెళ్ళే అవకాశం ఉంది. మీరు ఇంకా చాలా సేపు, చాలా కాలం ఈ అధికారంలో ఉండాలి. మీరు చేసే ప్రతి తప్పుని మేము గమనిస్తూనే ఉంటాం, మేము ఎత్తు చూపుతూనే ఉంటాం. ఆ పని మేము గతంలో చాలా నిజాయితీగా చేశాం అనే పేరు మాకుంది. అంటే జగన్మోహన్ రెడ్డి చేసేదైతే తప్పు అవుతుంది, లోకేష్ చేసేది తప్పు కాదు, చంద్రబాబు నాయుడు చేసేది తప్పు కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిని నేను వీడియోలు పెట్టి ఆపేస్తున్నాను. సిగ్గులేని జన్మలు కాదు అవి, సిగ్గులేని జన్మలు కాదు. మీరు ఒకసారి ఆలోచించుకోండి, మీకు తెలియటం లేదా ఆ పని? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి 14-19 మధ్య ఎంత జరిగిందో చెప్పండి. రేపు 24-29 మధ్య ఎంత జరుగుతుందో ఊహించుకోవటం చాలా ఈజీ. ఏదో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు అని అనుకుంటే మాత్రం పొరపాటు. అభివృద్ధి చేయదలుచుకోవటం వేరు, చెయ్యటం వేరు. చేసే ఉద్దేశం ఉన్నా కూడా చేయలేని పరిస్థితులు ఉండటం వేరు. అలాగని చంద్రబాబు నాయుడు ఏమి అభివృద్ధి చెయ్యడు అని నేనేం చెప్పటం లేదు, కానీ చేసేది ఎంత అనేది ఇక్కడ ఉంది. వాళ్ళు చేస్తున్న తప్పుల్ని కూడా మేము ఎత్తి చూపుతూనే ఉంటాం. ఏం జరగట్లేదా రాష్ట్రంలో తప్పులు? ఎక్కడా జరగటం లేదా? జిందాల్ని తప్పించే ప్రయత్నమే జరుగుతుంది ఖచ్చితంగా. ఎన్ని రకాలైన నేరాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఆ నేరాలన్నిటికీ ఎవరు కారణం? ఏం లేదు, ఎవరు పట్టించుకోరు. కానీ మనకి కావాల్సిన వాళ్ళ అధికారంలో ఉంటే మాత్రం మనకి గుడ్డలు ఊడిపోతాయన్నమాట. అసలు ఇది చంద్రబాబు నాయుడికి జిందాల్ని చూస్తే గుడ్డలు ఊడిపోతాయి అనే టైటిల్ పెట్టినందుకు చాలా కోపం వచ్చేస్తుంది. అది నిజం. జిందాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచారించాల్సిన అవసరం ఉంది. ఎలాగో నేను వచ్చే వీడియోలో చెప్తాను, కానీ తస్మాత్ జాగ్రత్త. భువనేశ్వరి ఒక్కతే ఆడది కాదు, నా తల్లి కూడా ఆడదే. అవమానిస్తే ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది ఇక ఫ్యూచర్ లో చూడాల్సిన అవసరం ఉంటాయి. దీని మీద చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇదే ఈరోజు kundabaddalu.